ఇటీవలి కాలంలో బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఒక్కసారి ఆ ఊబిలో చిక్కుకున్న తర్వాత బయటకు రాలేకపోతున్నారు. అసలు బెట్టింగ్ యాప్స్ ఎలా మోసాలు చేస్తున్నాయి, వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి లాంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటర్నెట్ అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రపంచంలోని సమస్త సమాచారం ఎప్పుడూ అరచేతిలో ఉంటుంది. దీన్నే ఆసరాగా చేసుకుని కొంతమంది యాప్స్ క్రియేట్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. ఇటీవల మన దేశంలో బెట్టింగ్ యాప్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఈ యాప్లు సాధారణంగా క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్ వంటి క్రీడలకు సంబంధించినవై ఉంటున్నాయి. మరికొన్ని రమ్మీ, క్యాసినో, పోకర్ వంటి ఆటలను అందిస్తాయి. వినియోగదారులు తమ మొబైల్ ఫోన్ ద్వారా సులభంగా అకౌంట్ సృష్టించి డబ్బు జమ చేసి ఈ గేమ్స్ ఆడుతుంటారు. బెట్టింగ్ యాప్స్ కూడా చూడ్డానికి చాలా సాధారణ గేమ్ యాప్స్ లాగే కనిపిస్తాయి. అందుకే వీటి మాయాలోకంలోకి ఈజీగా వెళ్ళిపోతున్నారు ఔత్సాహికులు. బెట్టింగ్ యాప్స్లోకి ప్రవేశించడం చాలా సులభం, ఎలాంటి నియంత్రణలు లేవు. అందుకే స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్న వారందరికీ ఈ యాప్స్ అందుబాటులో ఉంటున్నాయి. ఈ యాప్స్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈమెయిల్ లేదా ఫోన్ నెంబర్ ఉంటే చాలు, రిజిస్ట్రేషన్ ద్వారా అకౌంట్ క్రియేట్ చేసుకోగలుగుతారు. ఆ తర్వాత గేమ్ ఆడాలంటే ఎంతో కొంత మొత్తాన్ని డిపాజిట్ చేయాలని కోరుతాయి. మన బ్యాంక్ అకౌంట్ లేదా యూపీఐ ద్వారా వినియోగదారులు యాప్ అకౌంట్లోకి డబ్బును బదిలీ చేస్తారు. అప్పుడు అసలు ఆట మొదలవుతుంది. ఆట ఆడేటప్పుడు విన్నింగ్ అవకాశాల ద్వారా కస్టమర్లు బెట్టింగ్ చేస్తారు. గెలిస్తే భారీ మొత్తంలో డబ్బు ఇస్తామని ఆశ పెడతారు. డబ్బు గెలిస్తే క్షణాల్లో మీ అకౌంట్లోకి డబ్బు జమ అవుతుందని ప్రచారం చేస్తారు. కానీ చాలా సందర్భాల్లో ఇది జరగదు. బెట్టింగ్ యాప్స్ వల్ల మోసపోయిన వారిని మనం నిత్యం ఎంతో మందిని చూస్తూనే ఉంటాం. అసలు బెట్టింగ్ యాప్స్ ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. యాప్స్ క్రియేట్ చేసే వాళ్ళు వివిధ రకాలుగా వాటిని సృష్టిస్తూ ఉంటారు. అందులో మొదటిది ఫేక్ గేమ్ యాప్స్. ఇందులో ఆటను ముందే ప్రోగ్రామింగ్ చేసి ఉంటారు. ఇందులో కస్టమర్లు ఎవరు ఆటను గెలవలేరు కాబట్టి పెట్టిన డబ్బంతా వెళ్ళిపోతుంది. రెండోది బోనస్ మాయాజాలం. ఇందులో పెద్ద మొత్తంలో బోనస్ వస్తుందని ఊరిస్తారు. ఎక్కువ మొత్తంలో డిపాజిట్లు చేయాలని కోరతారు. డబ్బు డిపాజిట్ చేసిన తర్వాత వివిధ కారణాలతో బోనస్ ఇవ్వకుండా అసలుకే మోసం చేస్తారు. మూడోది డేటా దుర్వినియోగం. యాప్స్లో అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు మనం మన సమాచారాన్ని మొత్తం అందులో ఇవ్వాల్సి ఉంటుంది.
Email, phone number, bank account details ఇలాంటివన్నీ ఇచ్చేసిన తర్వాత వాటిని హ్యాక్ చేసి మన సమాచారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మన సమాచారాన్ని ఇతరులకు అమ్మేసి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. ఇక నాలుగోది విత్డ్రాయల్ చీటింగ్స్. ఇందులో వినియోగదారులు గెలిచినా కూడా డబ్బు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం లేకుండా బ్లాక్ చేసేస్తారు. ఐదోది యాప్ సడన్గా డౌన్ అవ్వడం. అకౌంట్ క్రియేట్ చేసుకుని డబ్బు డిపాజిట్ చేసిన వెంటనే ఇక ఆ యాప్ పనిచేయడం మానేస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది వర్కౌట్ కాదు. ఇక ఆరోది కౌంటర్ బెట్స్. కొంతమంది వినియోగదారులకు తప్పుడు సమాచారం ఇచ్చి మోసం చేస్తూ ఉంటారు. ఫలానా దానిపైన డబ్బు పెడితే ఖచ్చితంగా డబ్బు వస్తుందని నమ్మిస్తారు. అలా చెప్పినందుకు కమిషన్ కూడా తీసుకుంటారు. చివరకు ఓడించి డబ్బు దండుకుంటారు. బెట్టింగ్ యాప్స్ మాయాజాలంలో పడి మోసపోవడానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఓ కారణం. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. సోషల్ మీడియా పుణ్యమా అని చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు పుట్టుకొచ్చారు. వాళ్ళ ఫాలోవర్లను అడ్డంగా పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు. వీళ్ళు నాలుగు రకాలుగా జనాన్ని మోసం చేస్తున్నారు. అందులో మొదటిది ఫేక్ ప్రమోషన్. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని నిజమని నమ్మించేలా వీడియోలు తయారు చేస్తారు, లేదంటే పోస్టులు పెడతారు, బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తారు. ఇక రెండోది సక్సెస్ స్టోరీలు. ఇందులో నేను ఇలా లక్షలు గెలుచుకున్నాను, మీరు కూడా ఇలా చేస్తే నాలాగా డబ్బు గెలుచుకోవచ్చు అని ప్రచారం చేస్తారు, కస్టమర్లను ఆకర్షిస్తారు. ఇక మూడోది లింక్ మాయాజాలం. కొంతమంది ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్లు ఏదో ఒక పోస్ట్ పెట్టి కింద ఉన్న లింక్ క్లిక్ చేసి జాయిన్ అవ్వాలని కోరుతుంటారు. అలా లింక్ క్రియేట్ చేస్తే అవి నకిలీ వెబ్సైట్లకు దారితీస్తాయి. ఆ లింక్ క్లిక్ చేయగానే మన ఫోన్లోని సమాచారాన్ని వాళ్ళు దోచేస్తూ ఉంటారు. ఇక నాలుగోది ఫేక్ గ్యారంటీ. ఇందులో ఇన్ఫ్లుయెన్సర్లు నాతో కలిస్తే మీకు 100% గెలుపు గ్యారంటీ అని నమ్మిస్తారు. ఇందుకోసం కొంత మొత్తాన్ని సబ్స్క్రిప్షన్ పేరిట వసూలు చేస్తారు. ఇటీవలి కాలంలో ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పోలీసులు అరెస్టు కూడా చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రభావం మనిషి జీవితంపై చాలా ప్రభావం చూపిస్తుంది. ఒకసారి ఈ ఊబిలో చిక్కుకున్న వాళ్ళు బయటకు రావడం చాలా కష్టంగా మారుతుంది. బెట్టింగ్ యాప్లు వ్యక్తిగత జీవితంతో పాటు కుటుంబం పైన కూడా తీవ్రంగా ప్రభావం చూపిస్తున్నాయి. చాలా మంది లక్షలాది రూపాయలు కోల్పోయి అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు. దీంతో డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతున్నారు. బయటపడే మార్గం తెలియక మరికొంతమంది ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. కొన్ని కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. డబ్బు నష్టపోయినందున కుటుంబాల్లో గొడవలవుతున్నాయి. కొంతమంది విడాకుల వరకు వెళ్తున్నారు. యాప్స్ ద్వారా డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఆ నష్టాలను పూడ్చుకునేందుకు దొంగతనాలకు కూడా పాల్పడుతున్నారు, మర్డర్లు చేస్తున్నారు. ఇలాంటి చట్ట వ్యతిరేక పనులకు పాల్పడడం ద్వారా మరిన్ని ఇబ్బందులను కొని తెచ్చుకుంటున్నారు.
మరి ఈ బెట్టింగ్ యాప్స్ మోసాల నుంచి ఎలా రక్షించుకోవాలి? బెట్టింగ్ యాప్స్ నుంచి బయటపడాలంటే మనం 6 విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, ఆయా యాప్లు నిజమైనవో కావో నిర్ధారించుకోవాలి. లైసెన్స్ ఉందా, రిజిస్టర్ అయిందో లేదో తెలుసుకోవాలి. చట్టబద్ధంగా ఆ యాప్ పనిచేస్తుందో లేదో కనుక్కోవాలి. రెండోది, వెరిఫైడ్ యూజర్ రివ్యూలను చదవాలి. వినియోగదారుల ఫీడ్బ్యాక్ ఆధారంగా ఆ యాప్ కరెక్టో కాదో తెలుసుకోవాలి. మూడోది, ఎప్పుడైనా యాప్స్లో గేమ్స్ ఆడాలనుకుంటే యాప్ నిజమైనదా అని నిర్ధారించుకున్న తర్వాతే తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి మాత్రమే ఆడాలి. ఒకసారి ఓడిపోతే వెంటనే దాని నుంచి బయటకు వచ్చేయాలి. నాలుగోది, ఏదైనా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే అధికారిక వెబ్సైట్ లేదా యాప్ స్టోర్ నుంచే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక ఐదోది, ఓటీపీ లేదా పర్సనల్ డేటాను ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు. ఇలాంటి వివరాలు అడిగే యాప్లను వెంటనే ఇగ్నోర్ చేయాలి. ఇక ఆరోది, ఎవరైనా గెలుపు గ్యారంటీ అని చెబితే మాత్రం అలాంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండండి. బెట్టింగ్లో గ్యారంటీ అనేది ఉండదు, లాభం అనే మాటే ఎరుగరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. బెట్టింగ్ యాప్స్ విషయంలో మన దేశంలో ఒక్కో రాష్ట్రం తీరు ఒక్కోలా ఉంది. కాబట్టి వీటిని నియంత్రించడం కష్టతరంగా మారిందని చెప్పొచ్చు. పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1867 ప్రకారం ఆన్లైన్ గ్యాంబ్లింగ్ చాలా ప్రాంతాల్లో చట్ట విరుద్ధం. మన దేశంలో కొన్ని రాష్ట్రాలు బెట్టింగ్ యాప్స్ను పూర్తిగా నిషేధించాయి. అక్కడ బెట్టింగ్ యాప్స్ అందుబాటులోనే ఉండవు. అయితే కొన్ని యాప్లు విదేశీ లైసెన్స్ ద్వారా మన దేశంలో పనిచేస్తున్నాయి. వీటిని నియంత్రించడం అసాధ్యమనే చెప్పాలి. అందుకే చాలా మంది బెట్టింగ్ యాప్స్ మాయలో పడి జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. మరి బెట్టింగ్ యాప్స్ మాయలో పడి మోసపోతే ఏం చేయాలి? తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ ద్వారా మోసపోతే వెంటనే సైబర్ క్రైమ్ పోర్టల్ అనే వెబ్సైట్కు వెళ్ళి ఫిర్యాదు చేయండి. లోకల్ పోలీస్ స్టేషన్ లేదా న్యాయ సహాయ సంస్థలు అంటే కన్స్యూమర్ కోర్టులను కూడా ఆశ్రయించవచ్చు. అలాగే మన అకౌంట్ నుంచి అమౌంట్ దొంగలించబడితే వెంటనే బ్యాంకుకు వెళ్ళి అకౌంట్ను బ్లాక్ చేయించుకోవాలి. లేకుంటే మరింత నష్టం జరిగే అవకాశం ఉంది. పెద్ద మొత్తంలో డబ్బు కోల్పోతే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ను ఆశ్రయించడం మంచిది. చూసారుగా బెట్టింగ్ యాప్స్ ఎన్ని రకాలుగా మాయ చేస్తున్నాయో. కాబట్టి వీటి నుంచి బయటపడాలంటే అప్రమత్తంగా ఉండటం ఒక్కటే మార్గం. ఆన్లైన్ యాప్స్ మనకు ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఇవ్వవు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా అత్యాశకు పోయే వాళ్ళే ఎక్కువగా ఇలాంటి యాప్స్ ద్వారా మోసపోతున్నారు, జీవితాలను పోగొట్టుకుంటున్నారు.